అమెరికాకు చెందిన నేషనల్ బాస్కెట్బాల్ అసోసియేషన్లో విషాదం నెలకొంది. గోల్డెన్ స్టేట్ వారియర్స్ జట్టు అసిస్టెంట్ కోచ్ Dejan Milojevic బుధవారం కన్నుమూశారు. తన టీంతో కలిసి డిన్నర్ చేస్తుండగా డెజాన్ గుండెపోటుకు గురయ్యారు. దాంతో అతను ఒక్కసారిగా కింద పడిపోయారు. వెంటనే స్పందించిన ప్లేయర్స్ డెజాన్ను ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఎంతో ప్రయత్నించినప్పటికీ ప్రాణాలు కాపాడలేకపోయారు. డెజాన్ మరణవార్త తెలియగానే NBA golden స్టేట్లో విషాదం నిండిపోయింది. డెజాన్ అకాల మరణానికి తాము ఎంతో చింతిస్తున్నామని, వారియర్స్ జట్టుకి ఇది నిజంగా షాకింగ్ న్యూస్ అన్నారు Warriors head coach Steve Kerr. Dejan కుటుంబ సభ్యులు, మిత్రులకి ఇది ఎంతో కష్టకాలమన్న ఆయన డెజాన్తో కలిసి పనిచేసినందుకు తామెంతో గర్వపడుతున్నామన్నారు. డెజాన్ ఒక గొప్ప కోచ్ మాత్రమే కాదని చాలా మంచి వ్యక్తి అంటూ గుర్తు చేసుకున్నారు. ఆటపై ఇష్టం, ప్రేమతో ప్రతి ఒక్కరిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే డెజాన్ను కోల్పోవటం తమకు తీరని లోటు అని Warriors head coach Steve Kerr ఓ ప్రకటనలో తెలిపారు. బెల్గ్రేడ్కు చెందిన డెజాన్కు గోల్డ్ స్టేట్ వారియర్స్ జట్టుతో మంచి అనుబంధం ఉంది. 2022లో ఆ జట్టు NBA championship 2022 గెలవడంలో డెజాన్ కీలక పాత్ర పోషించారు. దాంతో గోల్డెన్ స్టేట్ యాజమాన్యం మూడో సీజన్లోనూ డెజాన్ను కోచ్గా కొనసాగించింది.